ఈరోజు మేము ఎక్కడ ఉన్నాం అంటే ఫ్లైట్లో ఉన్నాం. ఇది ఒక కొండల పైన ఉంది. అసలు ఇక్కడికి ఎలా వచ్చామని తెలుసుకోవాలన్న ఉన్నట్లయితే వీడియో మొదటి నుంచి చూడాలి. నైస్. ఆల్మోస్ట్ అయిపోయింది, జాగ్రత్తగా ఉండాలి. వామ్మో. Morning morning good morning అండి. సో ఈరోజు మేము ఎక్కడ అంటే లావోస్లో ఉన్నాం. లావోస్లో ఒక సిటీలో ఉన్నాం. సిటీ అంటే సిటీ కాదు, ఒక చిన్న టౌన్లో ఉన్నాం. సో దీన్ని, ఈ ప్లేస్ని వాంగ్ వియాంగ్ అంటారు, మర్చిపోయాను. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే యాక్టివిటీస్ జరుగుతాయి. అవునండి, లావోస్కి వచ్చిన ఎంతో కొంత కొంతమంది టూరిస్టులు ఉంటారు. ఆ టూరిస్టులు అందరూ వచ్చినప్పుడు వాళ్ళు ఈ సిటీకి వస్తారు. సో ఈరోజు మన వీడియోలో చాలా చాలా అడ్వెంచర్స్ ఉంటాయి. సో పదండి, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. ఈ బైక్ చూస్తున్నారు కదండి, చూడడానికి చాలా విచిత్రంగా ఉంది, క్యూట్ క్యూట్గా ఉంది, చాలా చిన్నది కూడా. ఇది మనకి ఇండియన్ కరెన్సీలో బాగా ఎక్కువ పడింది. ఎందుకంటే ఈ టౌన్లో బైక్ రెంటల్స్ చాలా కాస్ట్లీ. ఇక్కడ బైక్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఇస్తారు, ట్వెల్వ్ అవర్స్ కూడా ఇస్తారు. సో ట్వంటీ ఫోర్ అవర్స్కి మాతో ఎంత ఛార్జ్ చేశారంటే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. సో చాలా చాలా ఎక్స్పెన్సివ్, కానీ అంతకంటే చీప్గా మీకు ఈ ప్లేస్లో దొరకదు, ఎందుకంటే డిమాండ్ అండి. సో ఇదండి బైక్, చూసారా భలే ఉంది. ఇప్పుడు మీకు చూపిస్తా మా సెటప్. చూసినట్లయితే ఫ్యూల్ ఇక్కడ ఉందన్నమాట. సిట్టింగ్ చాలా చాలా కంఫర్టబుల్గా ఉంది. దీన్ని ఎక్కడుంది ఇప్పుడు ఇది చూడండి, మా సామాన్లు అంటే మా ఎక్స్ట్రా బట్టలు, ఎందుకంటే ఇక్కడ ఎప్పుడు పడితే అప్పుడు రే వర్షం వచ్చేస్తూ ఉంటుంది, ఎప్పుడు వస్తుందో మనకే తెలీదు. సో ఇది మన స్టోరేజ్ అనమాట. సో పదండి మనం అడ్వెంచర్ స్టార్ట్ చేసి దుమ్ము తెలిపేద్దాం. ఇప్పుడు ఏమండి ఈ బ్రిడ్జ్ చూడండి ఎలా ఉందో, వుడెన్ బ్రిడ్జ్ అండి, చెక్కలతో చేశారు. వావ్, ఎంత పాతదో మనకి ఐడియా లేదు, కానీ పాతది అనుకుంటా. సో ఇక్కడ ఈ కంట్రీలో, ఈ కంట్రీయే కాదు ఏషియాలో చాలా కంట్రీస్లో నాచుని తింటారు. రెండు రకాలైన నాచులు ఉంటాయి. ఒకటి ఎండబెట్టిన నాచు ఉంటుంది, అది చిప్స్ లాగా కరకరలాడుతూ ఉంటాయి అనమాట, నూడిల్స్ మీద లేదా రైస్ మీద వేసుకుని తింటారు. ఇంకొకటి ఏమో పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట.
ఈ టౌన్లోని మీకు ఇటువంటి బొగ్గీస్ కూడా రెంట్కి తీసుకోవచ్చు. వేల కరెన్సీలో వీళ్ళు ఐదు లక్షల రూపాయలు ఛార్జ్ చేస్తారు రెండు గంటలకి. ఒకటి ఇలాగా టూ సీటర్స్ ఉంటాయి చూడండి, భలే ఉన్నాయి. అంటే రో ఆఫ్ రోడ్ అడ్వెంచర్స్కి అయితే కేకలా ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ రోడ్ అంతా దుమ్ము దుమ్ముగా మట్టి మట్టిగా ఉంటాయి అనమాట. మొత్తం ఈ ఏరియా అంతా మీకు ఇలాంటి షాప్స్ కనిపిస్తాయి. సో ఈ టూ సీటర్స్ ఉంటుంది, ఇదిగో ఇలా ఉంది. అక్కడ ఫోర్ సీటర్స్ ఉంటుంది. చూసారా, అమ్మ ఏముంది, బ్యాట్మ్యాన్ కార్లో ఉంది. నాకైతే కలరే కొంచెం జిల్ జిల్మంటుంది. వావ్, అడ్వెంచర్కి అయితే కేకలా ఉంటుందండి. డ్రైవింగ్ పరంగా చూసుకున్నట్లయితే చాలా చాలా ఈజీ. స్టీరింగ్ ఉంది మీకు, front and back, left and right signals ఉన్నాయి. అక్కడ బ్రేక్ పెడల్ ఉంది, అంటే ఎస్కలేటర్ ఉంది. ఇక్కడేమో గేర్ ఉంది, ఫ్రంట్ బ్యాక్ అంతే. ఇక్కడ చూడండి అరకులో వెజిటేబుల్స్ అమ్ముతారు చూడండి, అదే వైబ్స్ వచ్చింది నాకు. ఓ దుంపలు ఉన్నాయి, రకరకాలైన దుంపలు, pineapples. Hello, I like your dress, nice.
Nice. Bye bye.
దారిలోనే మాకు ఈ క్యాసల్ కనిపించింది. ఈ క్యాసల్ ఎలా ఉందంటే డిజ్నీ సినిమాల్లో చూస్తాం కదండి, సేమ్ అలా ఉంది. ఎవరితో ఇల్లు అనమాట కట్టించుకుంటున్నారు. Wow,
<laughs> Look at this, Andy.
Look at this అండి అంటే చూడండి అని అంటుంది. Slowly, don't run. వా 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 వా. GoPro GoPro కాదు సార్, డ్రోన్ పట్టుకెళ్తున్నాను. ఓకే అండి, మన అడ్వెంచర్ అంటే మన హైక్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. థర్టీ టు ఫార్టీ మినిట్స్ పడుతుందంట ఈ కింద నుంచి ఆ పైకి వెళ్ళడానికి. ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే నాకు నిన్న కాలుకి దెబ్బ తగిలింది, నా ప్యాంటు దెబ్బకి చిరిగిపోయింది. అబ్బబ్బబ్బబ్బా, మంట వచ్చేస్తుంది. మా ఆవిడ చూడండి ఎప్పుడెప్పుడు Perfume వేద్దాం, bacteria అంటే బ్యాక్టీరియా కాదు గుడ్డు, దానివల్ల కొంచెం నీకి నొప్పిగా ఉంది, మిగిలిందంతా పర్లేదు.
Remove the bacteria. You went and
వే చూడండి ఎంత అడ్వెంచరస్గా ఉందో. రాళ్ళు అండి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ప్రాబ్లం ఏంటంటే హైక్ షూస్ లేవు మా దగ్గర, మేము జస్ట్ నార్మల్ వాకింగ్ షూస్ ఉన్నాయి మా దగ్గర. మా ఆవిడదైతే మరీ దారుణం అనమాట, సాఫ్ట్ సాక్స్లా ఉంటాయి మా ఆవిడ. ఓ it's hard. Wow, ఏదో గుహలో వెళ్తున్నట్టు ఉంది. ఆయాసం వచ్చేస్తుంది, మళ్ళీ గుహ ఉంది, వెళ్దాం లోపలికి. Let's go.
Let's go. It's scary. It looks dark.
Scary.
Yeah.
I'll take my mobile and flash. ఏమండి గుహ ఉంది.
No, don't go.
ఇలాంటి గుహల్లో ఒకసారి కోర్స్ పాములు గీములు పురుగులు స్పైడర్లు ఉంటాయి. స్పైడర్లే కాకుండానే గబ్బిలాలు కూడా ఉంటాయండి. వెళ్తాం మనం కొంచెం.
ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ గుహలు బాగా తప్పట్లేదు మనకి. గుహ మాత్రం చాలా క్రీపీగా ఉందండి. Look at this, scary,
Is it safe?
భయం వేస్తుందండి. ఓకే అండి, గుహ మాత్రం పెద్దదే, పర్లేదు, చాలా జాగ్రత్తగా ఉంటుంది.
Careful.
ఈ గుహలో శబ్దం వచ్చిందనుకో గుండె ఆగిపోయి చచ్చిపోతాం అనమాట. అక్కడి నుంచి దారి ఉంది, మరి ఎక్కడికి వెళ్తుందో తెలీదు. ఇదిగో మన ఫ్రెండ్ ఇక్కడ ఉన్నాడంటూ. Oh, there is a way. Wanna go there? Come here, go, you can. భయం వేస్తుందండి. బుల్లి గుహ ఉంది. Are you sure you will be fine here? Just try. Oh slippery అండి. ఈ బుల్లి బొక్కలోకి ఓ వెళ్ళలేమండి. We cannot, it's hard. కాలు బాగాలేదండి. Look at this place. Oh ఇది చూడండి ఎలా ఉందో, వెరైటీగా ఉంది. ఏదో ఏలియన్ సినిమాలో గుడ్లా ఉంది. ఎవరు లేరు ఇక్కడ. పదం పదం మనం వెళ్ళిపోదాం లోపలికి.
ملاوس الاكتشافات اكتشاف وحدك، مش موجود حد، وحدنا هو اللي نكتشفه راه.
ఓ మెరుస్తుంది, ఎలా మెరుస్తుంది చూడండి, షైనీ షైనీగా ఉంది. వావ్. ఓకే అండి, మన గుహ లోపల నుంచి మనం ఇప్పుడు బయటకు వస్తున్నాం. అంటే ఇంకొక సైడ్ అనమాట. వావ్, ప్లేస్ చూడండి ఎంత బాగుందో, నైస్, మ్యాజికల్ అనమాట. ఏదో డిఫరెంట్ డిఫరెంట్ అనుభూతి. ఏంటది సో డిఫరెంట్. డైనోసార్ సినిమాల్లో ఉంటాయి చూడండి, అలా ఉన్నాయి. ఇది వెరైటీ.
It's coming, it's coming.
ఓ ఇది ఎలా మెరుస్తుంది చూడండి. వావ్, డిఫరెంట్ డిఫరెంట్ కెమికల్స్ అవి ఇలా మౌంటైన్స్లో ఫామ్ అవుతాయి. ఇలా ఫామ్ అవడానికి at least million million years పడతాయి. అవునండి, ఇక్కడ చూడండి గుహలో గుహలో చూడండి.
وقت الخروج.
మన కేవ్ టూర్ ఆల్మోస్ట్ అయిపోయింది. మనం జాగ్రత్తగా బయటికి వెళ్ళిపోతాం. స్లిప్పరీ స్లిప్పరీగా స్లిప్పరీ స్లిప్పరీగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. వామ్మో, ముందే మోకాలు నొప్పి ఒకటి. అయ్యమ్మో, తలకాయ ఎప్పుడు జాగ్రత్తగా ఉంచుకోండి, బొక్కలు అడిపోతాయి అండి. ఓ ఇక్కడి నుంచి మెట్లు ఉన్నాయి. ఈ మెట్లు మరీ దారుణంగా ఉన్నాయి.
عملت نصيحة توا شيء خاطر هو مش.
అరగంట నలభై నిమిషాలు అన్నారు, మాకు ఆల్మోస్ట్ యాభై నిమిషాలు పట్టింది. బ్రావో. చూడడానికి లొకేషన్ అదిరిపోతుంది కానీ కష్టం.
ఓకే, ఆల్మోస్ట్ అండి, ఆల్మోస్ట్ ఇంకా ఆల్మోస్ట్ ఏంటండి చేరుకున్నాను ఆల్మోస్ట్ అనమాట మన ఫ్లైట్. ఓ వ్యూ చూడండి ఎంత బాగుందో. వావ్ అండి, చూసారా, కింద నుంచి కొండపైకి చూస్తే ఏం కనిపించదు, కానీ కొండపైకి కష్టపడి ఎక్కితే అది మన సక్సెస్, అది మన మోటివేషన్. వావ్, ఎక్కడున్నాడు చూడండి, ఎడ్జ్ అనమాట. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇది బాగా స్లిప్పరీగా ఉంది ఇక్కడ. వర్త్ it అండి, ఎంత కష్టపడి వచ్చాం కానీ హండ్రెడ్ పర్సెంట్ వర్త్ it. ఆ మౌంటైన్ చూస్తున్నారు కదా, ఇందాక మనం కింద నుంచి వచ్చాం కదా, రెండు దారులు ఉన్నాయన్నమాట. ఈ కొండకు ఎక్కితే మీకు ఫ్లైట్ ఉంటుంది, ఆ కొండకు ఎక్కితే మీకు అక్కడ హార్స్ ఉంది కదా, ఎగిరే హార్స్ అనమాట, అంటే ఎగిరే గుర్రం, అలా హార్స్ ఉంది. చిన్న హట్ టైప్లో కూడా ఉంది. లావోస్లో వీళ్ళు టూరిజం వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు చూడండి, కొండపైన డిఫరెంట్ డిఫరెంట్ అట్రాక్టివ్ ఐటమ్ పెట్టారనమాట. అంటే ఫోటో ఇన్స్టాగ్రామర్స్ ఆ పైకి వెళ్ళి ఫోటో తీసుకుంటారనమాట. సో అక్కడైతే మీకు గుర్రం కనిపిస్తుంది, రెక్కలున్న గుర్రం అనమాట. దాని పక్కనే మీకు ఒక చిన్న పార్క్ కనిపిస్తుంది. ఇదైతే మనకి ఫ్లైట్ ఉంటుంది. ఇంకో కొండ ఉంటుంది ఎక్కడో ఆ సైడ్లో ఎక్కడో, దాని మీద రెండు మోటార్ బైక్లు ఉంటాయి. ప్రతి హై పాయింట్ మీద ఏదో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి అనమాట. టూరిజంని డెవలప్ చేసుకోవడానికి వీళ్ళు స్మార్ట్గా ఆడిన ట్రిక్ అనమాట. మన ఆంధ్ర టూరిజం వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం చేయరు, చాలా దారుణం అన్నమాట. మన కంట్రీలో కూడా మంచి మంచి అందమైన ప్లేసెస్ ఉన్నాయి. టూరిస్ట్ని టూరిస్ట్ ఎందుకు మన వాళ్ళని వాళ్ళు అట్రాక్ట్ చేయవచ్చు, కానీ చేయట్లేదు. లాస్ట్ టైం మేము పాపలి కొండ పాపరి కొండకి వెళ్ళాం, అక్కడ ఉన్న బోట్ సర్వీస్ అవన్నీ చాలా చెత్త అనమాట. సో అది మన టూరిజం వాళ్ళ బాధ్యత దాన్ని డెవలప్ చేయడం. ఎందుకంటే మన ఆంధ్రాలో అద్భుతమైన ప్లేసెస్ ఉన్నాయి, ఎవరు దాని గురించి పట్టించుకోరు. ఓకే, వావ్ అండి. సో ఇదండి మన ఫ్లైట్. యాక్చువల్గా చెప్పుకోవాలంటే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ కాదు, వన్స్ ఇన్ అ లైఫ్ time అనమాట, రిస్క్ తీసుకోవడమే. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఓన్లీ చెక్కలు అనమాట. నేను ఇంకా ఐరన్ రాడ్ మీద పెట్టారేమో అనుకున్నాను, అక్కడ ఒకటే ఐరన్ రాడ్ ఉంది. లేదండి, అక్కడ కూడా లేదు. అదిగో జస్ట్ చెక్కలు, కర్రలు కట్టారు, చెక్కలు కూడా కాదు. అదిగో ఒకటి రెండు మూడు నాలుగు. ఇంత దూరం వచ్చామంటే ఫ్లైట్లో కూర్చోకుండా ఎలాగా, ఫ్లైట్లో కూర్చుని అడ్వెంచర్ చేద్దాం, మంచి మంచి షాట్లు తీద్దాం మీకోసం.
వావ్ అండి, అద్భుతం. ఇలాంటివి మీరు చేయకండి. వావ్ అండి, వ్యూ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. పదండి ఇప్పుడు మనం ఫ్లైట్లో కూర్చుని పోదాం. ఫ్లైట్ పనిచేస్తా లేదో మనకి ఐడియా లేదు. అబ్బా చాలా వేడివేడిగా ఉంది. దానికి కారణం ఎండ కొడుతుంది కదా, మొత్తం స్టీల్ అనమాట. సో మనం ఇప్పుడు ఫ్లైట్లోకి వచ్చేసాం. Hello, are you ready to fly?
No,
No <laughs> skate అంటండి. సో మన ఫ్లైట్లో చూసినట్లయితే ఇక్కడ మనకి మోటార్ పెట్టారు. ఈ మోటార్ మరి లేదండి, స్టార్ట్ అవ్వట్లేదు. స్టార్ట్ అవుతుంది అనుకున్నాను. ఇక్కడ ఏదో ఉంది, ఇక్కడ ఏదేదో ఉన్నాయి, వాటర్ కూడా ఉన్నాయి ఇందులోని. స్మోక్ వస్తుంది అనుకుంటా, కానీ ఏం పని చేయట్లేదు. వాళ్ళ కంట్రీ ఫ్లాగ్ కూడా ఉంది, ఇక్కడ హెల్మెట్ కూడా పెట్టారు. దానికి తగ్గట్టు ఈ వ్యూ అండి. వ్యూ చూసారా, అక్కడ రోడ్డు. ఓకే అండి, మన అడ్వెంచర్ అయిపోయింది. చెట్టు గట్టిగా ఉందో లేదో చూసుకోవాలి ముందే. గబుక్కని పరువు వేసిన తర్వాత పడిపోయింది అనుకో. వాటర్ చూడండి, ఆ బుల్లి బాటిల్ తెచ్చుకున్నాం. ఒకవేళ మాకు వాటర్ కావాలనుకున్నట్లయితే అప్పుడు తాగుతాం. ఈ చొక్క చొక్క వాల్యుబుల్ అనమాట. సేవ్ వాటర్ అండి, సేవ్ వాటర్. అంటే ప్లేసులకు వచ్చినప్పుడు వాటర్ ఎక్కువ తాగకండి, జస్ట్ లైట్ లైట్గా దాహం వేసినప్పుడు తాగాలి తప్పించి ఉంది కదా అని లొడ లొడ తాగకూడదు. This is the only hard part, later it will fine.
No, all of it's like this.
Iron రాడ్లు అనుకున్నాను కానీ కాదండి, వాటర్ పైపులు కట్టారు. ఇలాంటి అలా ఊగిపోతున్నాయి. ఇంకా జనాలు వస్తున్నారు. Almost there, almost there. Motivation. Karima ఎలా ఉన్నావు, బాగున్నావా?
బాగున్నాను.
ఓ తిన్నారా, అన్నం తిన్నారా?
రేపు
రేపు పడుకున్నారా? పడుకో పడుకో.
పడుకో పడుకో.
చొక్కా చొక్కా సేవ్ చేసుకుని ఇప్పుడు తాగుతున్నాను. అది కూడా అలసిపోయామండి. ఈ మధ్య మేము బ్రేక్ఫాస్ట్ లంచ్ అలాంటి చేయట్లేదు, డైరెక్ట్గా డిన్నర్ అటాక్ చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు డిన్నర్ తినడానికి వచ్చాము. లోకల్ లోకల్ ఏరియా అనమాట. లోకల్ లోకల్ ఏరియాకి వచ్చి మీరు కానీ ఫుడ్ తిన్నట్లయితే మనకి డబ్బులు బాగా సేవ్ అవుతాయి, ఎందుకంటే తక్కువ డబ్బులు టూరిస్టిక్ ప్లేసెస్ కంటే. వావ్ అండి, లొకేషన్ చూసారా, అద్దరిపోతుంది.
వావ్, చాలా అందంగా ఉంది. బండి తాళం తీసేద్దాం, తీస్తానా తీస్తాం. ఓకే, ఇదండి వాళ్ళ లోకల్ రెస్టారెంట్. ఎలా ఉంది చూడండి, బుల్లి వంతెన ఉంది ఇక్కడ. ఈ బుల్లి హలో, ఇదండి వాళ్ళ రెస్టారెంట్. హంగ్రీ కరం
Thank you.
కప్చాయ్.
That's
noodles తీసుకున్నామండి. ఈ నూడిల్స్లో chicken noodles.
Yes.
Okay, thank you. So ఇది బేసిక్గా చూసుకున్నట్లయితే రైస్తో చేసిన నూడిల్స్ అనమాట. సో దీని లోపల మష్రూమ్ చికెన్ ఉందన్నమాట. నైస్. సో ఇక్కడ మనకి ఇలా బౌల్స్ ఇచ్చారు. ఇక్కడ క్వాంటిటీ బాగా ఎక్కువ తింటారండి వీళ్ళు. సో అందుకు ఒక పోర్షన్ తీసుకుంటే చాలు మన ఇద్దరికి, అంటే మా ఇద్దరికి సరిపోతుంది. అయిపోయిందండి ఫుడ్ అయిపోయింది. ఫుడ్ మాత్రం డొక్కులా ఉంది, అస్సలు బాగోలేదు. మీరు కానీ వస్తున్నట్లయితే ఇక్కడ ట్రై చేయకండి. అంతేనండి, వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఏమంటే రోడ్లు చూడండి, ఒక్క స్ట్రీట్ లైట్ లేదండి, ఖాళీ ఖాళీగా ఉంది. ఈ స్ట్రీ ఇలాంటి ప్లేస్లో కూడా చిన్నపిల్లలు ఇలాంటి కార్నర్ కార్నర్లో కూర్చొని ఆడుకుంటున్నారు. యాక్చువల్గా నిజంగానే పిల్లలా లేదా లేదా నాకు ఐడియా లేదు, కానీ నాకైతే ఇద్దరు ముగ్గురు కనిపించారు ఇందాక నుంచి. నాకు డౌట్ వచ్చింది అనమాట, ఏంటి పిల్లలు ఈ ప్లేస్లో ఆడుకుంటున్నారు ఏంటని. అయ్యో వెళ్ళిపోవడం బెటర్ ఇంక.